Audio Jungle. Audio Jungle.
Hello friends, welcome to my channel. మనకెంతో ఇష్టంగా తినే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినేస్తారు చికెన్ 65. అందులో నేను కొద్దిగా డిఫరెంట్గా గ్రీన్ చిల్లీ చికెన్ 65 చేయబోతున్నాను. వాటికి కావలసిన పదార్థాలు: ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. తీసుకొని కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో కొన్ని పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, అల్లం ముక్కలు, అందులోనే కొద్దిగా వెల్లుల్లి ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం మొత్తాన్ని మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కల్లో వేసి కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించే విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక చెంచా పసుపు, ఒక చెంచా గరం మసాలా, ఒక చెంచా ధనియాల పౌడర్, కొద్దిగా కొద్దిగా నల్ల మిరియాల పౌడర్ వేసి లాస్ట్లో కరివేపాకు ముక్కలను కూడా వేసి కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకు ముక్కలకు బాగా పడుతుంది. కొద్దిగా కొత్తిమీర తురుము కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేను వేస్తున్నాను. లాస్ట్లో కొద్దిగా నిమ్మకాయ రసం వేసి పట్టించుకోవాలి. ఇలా పట్టిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి అందులో 2 చెంచాల పెరుగును వేసి కలుపుకోవాలి. అందులోనే ఒక చెంచా కార్న్ఫ్లవర్ వేసి కలపాలి. ఇలా కలిపిన తర్వాత లాస్ట్లో కొద్దిగా మైదా యాడ్ చేసుకోవాలి. అది మీకు చాయిస్, కానీ వేస్తే చాలా బాగుంటుంది. ఇలా వేసి మొత్తం కలిసేలా ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా మధ్య మధ్యలో ఇలా పీస్కి చూడండి ఎంత బాగా అంటుకుందో ఈ మిశ్రమం అనేది. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇలా కడాయిలో సరిపడా నూనె పోసుకున్న తర్వాత నూనె వేడెక్కగానే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ ఫ్రైని వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా నూనె వేడెక్కగానే ఇలా చిన్న చిన్న ముక్కలు విడివిడిగా వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మీరు అందరూ ట్రై చేయండి ఇంట్లోనే, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడుతూ తింటారు. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
మధ్య మధ్యలో ఇలా చెంచాతో కలబెట్టుతూ ఉండాలి. చూడండి, వీడియోలో చూపించే విధంగా అయిన తర్వాత కొద్దిగా పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాక అంతే, మనకు ఎంతో ఇష్టమైన గ్రీన్ చిల్లీ చికెన్ 65 రెడీ. చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఇలాంటి వీడియోలు ఎన్నో చేయాలని మీరందరూ కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Thank you so much. Thank you.